అస్మద్గురుభ్యో నమః. ఏవం వేద అన్న విభాగంలో భారతీయ సంస్కృతికి సంబంధించి గ్రంథాలు, వాటి అంతరార్థాలు మాట్లాడుకుంటున్నాం. పురాణములు, ఇతిహాసముల దగ్గర ఆగాం. ఇతిహాసములంటే ఇతిహ ఆస, ఇలా జరిగింది అని చెప్పడం వరకే నియమము. అంతే తప్ప చదివిందాకా ఉండి అలా ఎందుకు జరిగిందండి, అలా ఈనాడు జరిగితే ఒప్పుకుంటారా మీరు, ఇలా అని ఎదురు అడగడానికి లేదు. ఇతిహాసం అంటే అర్థం ఏమిటి? ఇతిహ ఆస, ఇలా జరిగింది అంతే. వాల్మీకి కానీ వ్యాసుడు కానీ ఇతిహాసాలు రాశారంటే వాళ్ళు ఎలాంటి వాళ్ళు తెలిసినా ఫేమస్ జర్నలిస్టులు వాళ్ళు, అంటే విలేకరుల లాంటి వాళ్ళు. ఎక్కడో ఏదో సంఘటన జరిగితే ఆ సంఘటన గురించి వాళ్ళ న్యూస్ పేపర్కో వాళ్ళ ఛానల్కో విషయం అందిస్తారు తప్ప వాళ్ళ బుర్రలు దాంట్లో పెట్టరు. అలా జరిగింది అని చెప్పడం వరకే వాళ్ళ బాధ్యత. అంటే ఇలా అలా కాకుండా కొత్తగా చెప్పేవాడు కొంతమంది ఉంటారు, వాళ్ళు ఎవరు పట్టించుకోడు. వ్యాస వాల్మీకులు ఏమిటి? ఇతిహ ఆస, ఇలా జరిగిందయ్యా అని చెప్పడం వరకే. ఎందుకు జరిగింది కావాలంటే నువ్వు ఆ ప్రాంతానికి వెళ్ళు, ఆ సన్నివేశంలో ఉండు, చూడు, వెళ్ళి తెలుస్తుంది. అలాగే రామాయణంలో ఇది ఎందుకు ఇలా జరిగిందండి అన్నారా, మీరు రామాయణ కాలం నాటికి వెళ్ళండి. అలాగే భారతంలో ఇది ఎందుకు ఇలా జరిగిందండి, ఆ కాలం నాటికి వెళ్ళండి. ఈ మాట నేను చెప్పలేదండి. రైట్ ఆన్ the rule Srinivasa Sastry గారిని 1945, 46 ప్రాంతాల్లో మెడ్రాసులో రామాయణం మీద ఉపన్యాసాలు చెప్తూ ప్రారంభించుకున్నప్పుడు ఇదే చెప్పారు ఆయన. నువ్వు ఈ శాస్త్రాలు చదివేటప్పుడు ఆయా కాలముల పరిధి లోపలికి వెడితే తప్ప దిక్కులేదు నీకు. ఏమిటది? గర్భవతిని సీతాదేవిని అడవికి పంపించాడు రాముడు. ఇప్పట్లో అలా చేసినట్టయితే ఒప్పుకుంటారా జనాలు? ఇక్కడ గర్భవతిని పంపించారు అన్న మాటే ఉంది తప్ప అక్కడ జరిగిన సన్నివేశం మీరు ఆలోచిస్తున్నారా? అక్కడ సన్నివేశం ఏమిటి? దీనికి శ్రీశ్రీ గారు చెప్పిన మాట వాడి జ్ఞాపకం పెట్టుకుందావా? ఏమిటో తెలుసునా? ప్రైవేటు లైఫ్ నీది, నీ సొంతం, పబ్లిక్ ఉంటే ఏదైనా అంటాం. ఈ మాట ఎక్కడిదో తెలుసా అండి? రాముడు పాటించాడు. ఎలాగో తెలుసా? సీతాదేవి తన భార్య, భార్యాభర్తల సంబంధం అది వ్యక్తిగతమన్నది. కానీ సీతాదేవి మహారాణి, అది వైయష్టికము, అంటే సమాజానికి సంబంధించింది. ఇప్పుడు సీతాదేవిని ఒక భార్యగా అవమానం జరిగింది గనక భార్యను దూరం చేసుకున్నాడు.
కానీ సీతాదేవి మహారాణి. రేపొద్దున ప్రతి ఒక్కడూ కూడా మహారాణిని తప్పు పట్టినట్టయితే మహారాణికి సింహాసనం మీద ఉండే అధికారం లేదు. అందుకని తాను మహారాణిని దూరం చేసుకున్నాడు తప్ప భార్యని దూరం చేసుకోలేదు. మీకెలా తెలుసు అంటారా? యజ్ఞం చేయాలంటే పక్కన భార్య ఉండాలి కదా. మరి భార్యగా సీతని దూరం చేసుకుంటే రెండో పెళ్లి రాముడు చేసుకున్నాడా? లేదే. ఎంతమందో వచ్చారు మా పిల్లల్ని చేసుకోవయ్యా అని చెప్పి, లేదన్నాడు. చివరికి భార్యకి బదులుగా భార్య దగ్గర లేకపోతే బంగారు సీతని పెట్టుకున్నాడు. ఒక సీత కాదు, 60,000 సీతలు చేయించుకున్నాడు. అలాగైనా బ్రహ్మవైవర్తం చదవండి ఒకసారి. మరి ఇలా ఉండగలుగుతున్నారా? ఇది రామాయణ కాలంలో. అలాగే మహాభారతంలో కూడా జూదం ఆడాడు కదండి. ఇది ఇలా కుదురుతుందా? ఇవాళ ఆడచ్చు కదా, ఇవాళ ఆడితే జైల్లో పెడుతున్నా లేదా? జూదం ఆడితే ప్రమాదం ఏమిటన్నది ఋగ్వేదంలో అక్షసూక్తం అని చెప్పారు. నువ్వు సరదాకి ఆడు జూదాన్ని తప్పులేదు. దసరా రోజుల్లో, సంక్రాంతి రోజుల్లో ఎప్పటికీ పల్లెలో జూదం ఆడతారు, డబ్బులు పెట్టి ఆడరు. దాన్ని ఏమంటారు? ఆట పాట. పాట అంటే సాంగ్ కాదండి, బెట్టింగ్ అని అర్థం అనమాట. అప్పుడు అది సంగతి. ఆట అంటే మధ్య ఆడుకోవడమని, అంటే గేమ్స్ అండ్ స్పోర్ట్ అంటాం కదా. గేమ్ అంటే అర్థం ఏమిటనమాట? నువ్వు బెట్టింగ్ ఆడితే దాని పేరు గేమ్ అంటారు. అందుకని హంటర్స్, వేటగాళ్ళందరూ కూడా this is my game అంటారు వాళ్ళు. అది వేటాడడానికి వెళ్ళారు కనుక ఇంత తేడా ఉంటుంది. అంచేత నువ్వు సరదాగా ఆడకుండా, పెళ్ళాన్ని సరదాగా ఆడకుండా కోరికతో ఆడావనుకో, నీ భార్యకు అవమానం జరుగుతుంది. ఋగ్వేదంలో మంత్రం జరిగిందా లేదా? అంచేత ఇతిహాస. ఇలాగే రామాయణ భారతాల్లో రకరకాల సన్నివేశాలు ఉంటాయి, అది కూడా ముందు మాట్లాడుకుందాం మనం. అప్పుడు చూసుకుని ఇప్పుడు ఏం జరగట్లేదండి, ఇలా ఏం జరుగుతుంది, తప్పే ఉందండి అనడానికి వీలేదు. కృష్ణుడు అనగానే నీకు ఎంతసేపు ఆడవాళ్ళు వెనకాల పెడతాడని తెలుస్తుంది. కానీ కృష్ణుడు చిన్నతనంలోనే విషం తాగి ప్రాణం నిలబెట్టుకున్నాడే, నువ్వు చేయగలుగుతున్నావా పని? కృష్ణుడు చిన్నప్పుడు ఎడమకాలి చిటికెన వేలుతో బండి తన్ని ముక్కలు చేశాడే, నువ్వు తన్నగలుగుతున్నావా? ఆలోచించు. నీకు అవసరమైతే అదనుకుంటావు, లేకపోతే ఇదనుకుంటావా? అంచేత ఇతిహాసం అంటే ఇతిహ ఆస, ఇలా జరిగిందని చెప్పడం వరకే బాధ్యత. పురాణం అంటే పురాతి నవం. పురాణములో చెప్పినవే కొత్తగా ఉంటాయి, అవి నమ్మం మనం. ఉదాహరణకి మగవాళ్ళు సంతానం కంటారండి, అలాంటి పురాణంలో ఉంది. మీరు నమ్మరు కదా, నమ్మరా? అయితే అమృత బజార్ పత్రిక అని ఉత్తర హిందూ దేశంలో ఉంది, ఉత్తర భారతదేశంలోనూ. అది అబద్ధాలు రాయదు. దాంట్లో 1950 ప్రాంతాల్లో ఒక ఎవడికో కడుపు నొప్పి వస్తే డాక్టర్ దగ్గరికి వెడితే కడుపు నొప్పి ఇంకా పెరగని, లోపల ఇంకా ముదిరిన తర్వాత ఆపరేషన్ చేస్తా అన్నట్ట మృత శిశువుని తీశాడు.
అలాగే దక్షిణాది తమిళనాడులో కూడా కుంభకోణంలో ఇలాంటిది పుట్టాడని చెప్పి ఒకప్పుడు ఈనాడు ఆదివారం అనుబంధంలో ఫోటోతో సహా వేశారు. ఇది నమ్ముతున్నావు? పురాణం నమ్మవా నువ్వు? నాయనా, ఇది సంగతి ఇతిహాసములో అంటే ఈ రెండు. అలాగే భారతం, భాగవతం, భాగవతం గాయత్రి మంత్ర ప్రతిపాద్యం, అది విశేషం. అది అక్కడ దాంట్లో ఉండే అంతరార్థం విశేషాలు మళ్ళీ మాట్లాడుకుందామా? స్వస్తి.